Council భేటీలో కుస్తీ, కూలీగా మారిన ఎమ్మెల్యే, దొంగ స్వాముల సంతానం పూజ, స్టూడెంట్స్ ను కరిచిన ఎలుకలు. ఇలాంటి మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తలో ఇప్పుడు చూద్దాం. తిరుపతిలోని దివ్యారామం పార్క్లో చెట్ల నరికివేతపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆరా తీశారు. చెట్ల నరికివేతపై నిజాలు నిగ్గు తేల్చాలంటూ ఉన్నతాధికారులకు డిప్యూటీ సీఎం ఆదేశించారు. దీనికోసం ఐఎఫ్ఎస్ అధికారి చలపతిరావును విచారణ అధికారిగా నియమించారు. ఈ నెల ముప్పైలోగా నివేదికను అందజేయాలని డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించారు. వైసీపీ హయాంలో మత్స్యకారులకు అన్యాయం జరిగిందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం మత్స్యకారులకు భరోసా చెక్కులు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఆయన తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగాలేవని, అయినా మత్స్యకారుల అభివృద్ధి కోసం భరోసా చెక్కులు పంపిణీ చేస్తున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం మత్స్యకారులకు ఒక్క వల కానీ బోట్ కానీ ఇవ్వలేదని గుర్తు చేశారు. మరోవైపు త్వరలోనే శ్రీకాకుళంలో భారీ పరిశ్రమలు కూడా రాబోతున్నాయని ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు తెలిపారు.
రెండు సంవత్సరాలు వెనక్కి వెళ్తే మత్స్యకార గ్రామాల్లో కనీసమైనటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు కూడా లేనటువంటి పరిస్థితి చాలా మందికి తెలియదు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పుట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రోజు ఉన్న వాళ్ళు చాలా మంది లేకుండా ఉన్నారు. కానీ ఈరోజు గంటా పదంగా చెప్పగలం, శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార గ్రామాల్లో స్కూల్ వచ్చినా, పాఠశాల వచ్చినా, కరెంట్ వచ్చినా, డ్రైన్ వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా సరే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలోనే వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి కమ్యూనిటీని అన్ని విధాలా మనం ఆదుకోవాలి. అటువంటి కమ్యూనిటీని ఈ సమాజంలో ఒక గౌరవప్రదంగా బతికే విధంగా సహకరించాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
గత ఐదేళ్ల పాటు జగన్ తుగ్లక్ పాలనను అందించారని ఏపీ మంత్రి నారాయణ అన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రారంభించిన అభివృద్ధి పనులను నిలిపివేశారని ఆరోపించారు. నెల్లూరు నగరంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి జగన్ ప్రభుత్వం నిలిపివేసిన పనులన్నీ కూటమి ప్రభుత్వం మళ్లీ ప్రారంభించిందని స్పష్టం చేశారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి ఇచ్చారని మంత్రి తెలిపారు. ప్రస్తుతం అరవై నాలుగు వేల కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని చెప్పారు. రాజధాని నిర్మాణం మరో మూడు సంవత్సరాల్లో పూర్తవుతుందని నారాయణ తెలిపారు. రాజధాని పరిసర ప్రాంతాల్లో భూముల విలువ పెరగాలంటే పరిశ్రమలు రావాలని వెల్లడించారు. రానున్న యాభై సంవత్సరాలను దృష్టిలో ఉంచుకుని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, స్పోర్ట్స్ సిటీని ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారని పేర్కొన్నారు. ఇందుకు ఎనిమిది వేల ఎకరాల భూమి అవసరమవుతుందని, రాజధాని నిర్మాణానికి మరికొంత భూమి అవసరమవుతుందన్నారు. ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ పూలింగ్ విషయంలో భూ యజమానులతో చర్చిస్తున్నామన్నారు.
మరొక ఐదు కోట్ల పది కోట్లు ఖర్చు పెడితే ఐదు కోట్లకి ఉపయోగం ఉండేది. ఐదు కోట్లు ఎక్కడదండి? ప్రజలు కట్టిన ట్యాక్సులదే. మా మీద కోపంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ పని అయితే చేసామని వదిలేశారు. వదిలేయటం వల్ల ఐదు సంవత్సరాలు ఆ డబ్బు వృధా అయినట్టే. అది జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన, పిచ్చి తొక్కు పరిపాలన అంటారు. నిజంగానే పిచ్చి తొక్కుల వ్యవహారం. ఒక ప్రభుత్వం ఏదైనా చేస్తే దాన్ని కంటిన్యూ చేయాలా? చేయలే, ఆగిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ టేకప్ చేసాం. ఖర్చు పెట్టి మరొక ఐదు కోట్ల ఐదు కోట్లకి.
హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో స్కల్ బేస్ ఎండోస్కోపీ సమ్మిట్ ఘనంగా నిర్వహించారు. తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టినా జెడో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్కల్ బేస్ ఎండోస్కోపీ ద్వారా రోగులకు మరింత మెరుగైన సేవలు అందించవచ్చని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. హైదరాబాద్లో కూడా ఎండోస్కోపీ ద్వారా న్యూరో సర్జరీలు అందుబాటులో ఉన్నాయని యశోద ఆసుపత్రి డైరెక్టర్ పవన్ గోరుకంటి అన్నారు. తెలంగాణలో హెల్త్ కేర్ వైజ్గా యశోద ఆసుపత్రి ముందంజలో ఉందని పేర్కొన్నారు. రెండు రోజుల పాటు జరగనున్న ఈ ఎండోస్కోపీ సమ్మిట్లో సుమారు ఐదు వందల మంది న్యూరో వైద్యులు పాల్గొన్నారు.
ఓపెన్ చేసి చేసే సర్జరీస్ ఇంతకుముందే ఉండేవి. పాతకాలంలో మేము చదువుకున్న రోజుల్లో అయితే అసలు బ్రెయిన్లో ఏమైనా ప్రాబ్లం వస్తే ఎటువంటి పరీక్షలు, ఎటువంటి ట్రీట్మెంట్ లేకుండా ఉండేది. ఇప్పుడు సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు అని వచ్చినాయి. తర్వాత ఇప్పుడు సర్జరీస్ ఓపెన్ స్కల్లు బ్రెయిన్ను ఓపెన్ చేయకుండా ఎండోస్కోపీ ద్వారా సర్జరీస్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి డాక్టర్ అయ్యాదురై గారు neuro surgeon, senior neuro surgeon, ఆయన ఈ దీన్ని ఫ్రోజన్ కెడావర్ స్కల్స్ అంటే ఈ స్కల్స్ ఈ తల భాగం ఏదైతుందో అమెరికా నుంచి తెప్పించి ఫ్రోజన్ అంటే మంచు ద్వారా శీతల దాని ద్వారా చెప్పి తెప్పించి ఇక్కడ అందరికీ మన యంగ్ న్యూరో సర్జన్స్, కొత్త న్యూరో సర్జన్స్ అందరికీ కూడా దాని ద్వారా ఎండోస్కోపీ సర్జరీ ఎట్లా చేయాలి అనేది నేర్పించి వాళ్ళ డేట్, వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళకు నాలెడ్జ్ అప్డేట్ చేయించి మొత్తానికైతే ఇటువంటి ప్రోగ్రామ్ యశోద హాస్పిటల్లో ముఖ్యంగా ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి.
శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఆస్తి తగాదాలతో విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెడుతోందని ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి విమర్శించారు. మల్లాపూర్ శ్రీ చైతన్య పాఠశాలలో ఇద్దరు యాజమాన్యాల మధ్య ఆస్తి తగాదాలు తలెత్తడంతో విద్యార్థుల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారింది. విద్యార్థులు తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పాఠశాలను సందర్శించారు. విద్యార్థుల జీవితాలను దృష్టిలో పెట్టుకుని పాఠశాల యాజమాన్యం నడుచుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
ఎవరైతే పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారో more than twelve hundred strength ఉంది ఇక్కడ. కాబట్టి దయచేసి ఈ ఎవరైతే యాజమాన్యం ఉన్నదో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాడు. ఆఖరికి నేను పోలీసుకు కూడా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేసి ఇక్కడికి రావడం జరిగింది, డిఓకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, అలాగనే అంటే ఎడ్యుకేషన్ సంబంధించింది అందరు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ రోజు దాకా వీళ్ళకి ఏం పర్మిషన్ లేదు. ఎప్పుడో ల్యాబ్స్ అయినాయి, ల్యాబ్స్ అయినాక కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మరి డిఓ గారు ఏం పని చేస్తున్నారో నాకేం అర్థం కావడం లేదు. ఎందుకంటే పైన హై టెన్షన్స్ వైర్ ఉన్నాయి. ఈ పిల్లలకు కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే హై టెన్షన్ల వైర్ల మీద అసలు స్కూల్ పర్మిషన్ ఇవ్వద్దు. సరే మీరు ఇచ్చిర్రు, కనీసం పర్మిషన్ ఉన్నదా లేదా అనేది కూడా చూసుకోవాలి కదా మీరు, అది కూడా చూసుకోవడం లేదు. అంతే మొత్తం మేనేజ్మెంట్కి పోలీస్ కానీ వీళ్ళు కానీ అంటే అతను చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ ఉన్నాడు. ఎవరైతే మెయిన్ రాజేందర్ రెడ్డి అనే వ్యక్తి ప్రతి ఒక్కరిని పేరెంట్స్ని బూతులు తిడతా ఉన్నాడు.